హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈ ఇల్లు మా సెకండ్ ఆడపడుచు వాళ్ళ ఇల్లు. మా బుడ్డోడికి అన్నప్రసన్న. సో ఇంకా చిన్న ఫంక్షన్ లాగా చేస్తున్నాం. సాయి స్కంద అభ్యంత్ మా టైగర్ నేమ్. సో ఇంకా రెడీ టు ఈట్ కాబట్టి కొన్ని కొన్ని స్టిక్కర్స్ అండ్ సో ఇవన్నీ మా ఆడపడుచు ఆన్లైన్లో ఆర్డర్ చేసింది. డెకరేషన్ బాగుందా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. టైగర్ని ఎత్తుకుంది కదా తను, టైగర్ వాళ్ళ నాయనమ్మ. ఎప్పుడు కిచెన్లోనే ఉంటావా అత్తమ్మ?
నాకు కిచెన్ పనులు అంటే చాలా ఇష్టమే, అందుకే కిచెన్లో ఉంటా. నాకు వేరే పనులు అంటే అస్సలు ఇష్టం ఉండదు. కిచెన్ పనులు అంటే ఇష్టం నాకు. ఇది బాబుకి అన్నప్రసన్నకి ఖీర్ చేస్తున్నా, పాయసం. అదేమో అది సత్యనారాయణ స్వామికి కథకి పొడి ప్రసాదం.
ఆహా. మార్నింగ్ ఫైవ్కే పూజ స్టార్ట్ చేశారు. ఫస్ట్ శివ అభిషేకము, దాని తర్వాత సత్యనారాయణ స్వామిది కథ, నెక్స్ట్ వచ్చేసి అన్నప్రసన్న.
ధ్రువదంజసే దాతా ప్రసాద్ బహరాం చక్రప్ర విద్వాన్ ప్రతిసహ తమేవ విద్వామృతపతి నా
హలో నానా.
ఆందోళన సమయ సమస్త రాజోపచార భక్ష్యోపచార శిక్షోపచార పూజాం సమర్పయామి. యసన్మృచ విష్ణుమూర్తి నారద వారు చెప్తాడు ఐదు కథలు కూడా మనకి అట్లా.
సత్యనారాయణ స్వామి అంటే కృష్ణమూర్తి కూడా
విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి కృష్ణుడు అన్న రావణ ఎక్కడ ఎక్కడ విన్నారా?
అని.
కాశీ తెలుసా?
ఆ, కాశీ తెలుసు.
కాశీని అక్కడి నుంచి అక్కడ చెప్తే ఇక్కడ కూడా మునీశ్వరులు అక్కడ కూర్చొని తపస్సు చేసుకుని కూర్చొని ఇక్కడ కూడా సింపుల్.
ఏప్రాల్ మా చిన్నమ్మాయి వాళ్ళ అత్త మీకు పరిచయం చేయిస్తున్నా.
అక్కడ ఎవరంటే వెంకటేశ్వర స్వామి అన్నవరంలో
అన్నవరంలో.
అవునా?
హాయ్ హాయ్.
కానీ అన్నవరం ఏంటంటే మనకి నైమిషారణ్యంలో వెంకటేశ్వర స్వామి జపం చేస్తూ ఉంటారు ఇప్పటికట్లా. ఆ పునం
మీరు ఎప్పుడన్నా సత్యనారాయణ స్వామి కథ విన్నారా? నేను టూ టైమ్స్ వింటున్నా. సో ఐదు కథలు ఉంటాయి, అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. ఆ కథలు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మనకొచ్చే ఫలితాలు ఏంటి అనే దాని గురించే ఉంటది.
అనంతరం ఓ కొబ్బరికాయ కొట్టు కూడా కొబ్బరితో కూడా స్నానం చేయించాలి స్వామి గారికి. తదనంతరం గంగాజల స్నానం చేయించాలి స్వామి గారికి. ఈ విధంగా వచ్చిన చుట్టాలకు ఏం చేస్తారు? ఇంత భోజనం చెప్తారు అందరికీ. మరి ఆయన కూడా స్వామి హస్త ప్రక్షాళయామి స్పూన్ తీసుకోవచ్చు, దాంట్లో చేసుకోండి. ముక్కలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కలవాడ వెంకటరమణ కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వమ్మ అర్చన చేద్దామా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మంగళమణ
గోవిందా గోవిందా.
కొలిచే హారతులేరమ్మా.
పుష్పాలు ఆ పుష్పాలు తల పుష్పాలు. ఎందుకంటే ఈ పొడి ప్రసాదం మీకు పది రోజులు ఉంటుంది ఉంటుంది.
అవునవును,
ఆ అరటి పండ్లు అవన్నీ కలిపేసరికి పాడైపోద్దాం మనకల్లా.
అదే అదే అవును.
నవ్వు నవ్వుతూనే ఉండొద్దు కన్నయ్య.
ధూపప్రసాదం అగ్రే దేవానాం దీపోయం ధూపాగ్రమి అగ్రే దేవానాం దీపోయం ధూపాగ్రహమి ఆగ్రేయ దేవానాం ధూపోయం కృతాం ధూపాగ్రహం. చూస్తున్నాం మంచిగా ఏం చేస్తున్నా కొంచెం చాలు.
దేవునికి నిండా ఉండాలి, దేవునికి నిండా ఉండాలి.
కొంచెం చాలంట.
సరే.
నాన్న ఆ పాట పెట్టా, పాట పెట్ట.
రిస్క్ పడద్దు కన్నా. తీయగుంది,
తీయగుందా నాన్న?
తీయగుంది.
కన్నయ్య ఓ ఓ
ఒక్క చుక్క నీళ్ళు తాపాలి, కొంచెం చిన్న స్పూన్ తోటి తాపాలి,
స్పూన్ తోటే దాపు, స్పూన్ తోటే,
అదే స్కూల్లో టాప్ ఏదో అనిపించిన
అదే స్పూన్ తోటి. కొంచెం
చిన్న స్పూన్ తోటి కొంచెం ఒక చుక్క, ఎక్కువ లేకుండా కొంచెం తర్వాత
ఫార్మాలిటీ. తాగు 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 తాగు, వాటర్ తాగుతుంటే very good very good very good very good very good very good.
వీడియోలు వస్తలేదా?
కొంచెం ఎక్కువ అన్నం అన్నం పెట్టకండి, లైట్ అట్లా.
నాన్న
తిన్నాడు
కన్నయ్య డాడే, చిన్ని కన్నయ్య చిన్ని తింటున్నాడు.
స్వీట్ ఎంత మంచిగా చిన్న పెడతారు.
ఏమొద్దు, చాలు చాలు.
ఆ అన్నాన్ని ఇల్లులాగా చేయాలి దాన్ని. ఓ చాలు చాలు, బ్రహ్మాండంగా.
అటు చూడు అటు చూడు అటు.
మీరు ఒక్కసారి అయిపోతుంది. దేవేంద్రియే పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ దీర్ఘాశ్మ. అమ్మ మీ ఇద్దరు కొంచెం ప్రసాదం ఆ కొడుకు అయింది కదా, కొంచెం చేయగలుగుతున్నానమ్మా, చేయగలుగుతున్నాను. చేయగలుగుతున్నాను చెప్తా. కాలు చేతి ఫంక్షన్ అప్పుడు వేసుకోండి, మిగతా అప్పుడు వద్దు కానీ ఫంక్షన్ అప్పుడు వేసుకోవాలి మీరు తప్పకుండా. కాదు అక్క ఒకసారి చేయగలుగుతున్నాను.
చాయ్ అంటారు.
కొంచెం
చూడు,
మనోవాంఛ ప్రసిద్ధిరస్తు.
మా బుజ్జి కండకి, నా బుజ్జి కండకి, నా బుజ్జి కండకి, మా బుజ్జి కండ.
ఇక్కడంతా కుకింగ్ ఏరియా, ఇక్కడంతా వంటలు అవుతుంది. నెక్స్ట్ వీడియోలో ఏమేం స్పెషల్ చేశారు అనేది మీకు చెప్తా.
అత్తయ్య వాళ్ళు
టమాటా చట్నీ ఉప్మా మీద. ఉప్మా టమాటా చట్నీ బ్రేక్ఫాస్ట్.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ మా.
ఓకే, మీరు బాబు బాడీ తిప్పండి కొద్దిగా అండి, కొద్దిగా
మీకే కదా చెప్పేది.
అలా చూడండి. నైస్ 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 చూడండి. యా రెడీ రెడీ చాలా అండి. ఎందుకుంటారు స్మైల్ అండి బాగా స్మైల్. ఫైన్ చేయండి, ఫైన్ చేయండి. Close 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 close. Hello నాన్న ఇటు మేడం.
ఫోటోషూట్ వాళ్ళ
ఇద్దరు ఐస్ క్లోజ్ చేయండి, ఐస్ క్లోజ్ చేయండి.
వాళ్ళ ఫోటోషూట్ చేసుకుంటారు
భయ్యా మీరు ఎక్కువ డౌన్ చేయండి, లేదా డౌన్ చేయండి, డౌన్ డౌన్ ఐస్ క్లోజ్ చేయండి, ఐస్ క్లోజ్ చేయండి.
పండుకున్నారు.
చూడండి కొద్దిగా తిప్పాలి.
ఇప్పుడు
స్మైల్
కళ్ళు మూసుకో.
మేడం చూడండి.
ఇంకా అన్నప్రసన్న అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మంగళ స్నానము.
కొన్ని కొన్ని లైట్ గా
బాబు ఇక్కడ ఇటు చలో కానీ
ఆయన ఎక్స్ప్రెషన్స్.
అయిపోయింది.
ఉమ్.
నీళ్ళు తాగుతావేంద్రా?
కింది కొంగు చేయని కొంచెం. ఉమ్. ఆగు, నేను కూడా కొంచెం పోస్తా.
కానివ్వండి ఇక.
ఆయనకు ఆల్రెడీ కోల్డ్ అయింది.
పానం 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 పాపా పా.
మా ఆడపడుచు వాళ్ళకి మొక్కుండే, సో అందుకే ఈరోజు ఆ మొక్కు తీర్చేశారు. అమ్మవారి ముందు ఒక మేకని బలి ఇచ్చారు.
ఇట్లా మన సాంప్రదాయం అమ్మవారికి చేస్తే ఏడు బొక్కలు, ఇవి ఏడు గుల్ల అన్నం, ఇంత ఇంత ఏడు ఏట, ఇవి ఏడు ఇవి ఏడు.
అప్పుడే వీడియో అయిపోయింది అనుకోకండి, పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి.